జై శ్రీరామ్ అందరికీ. నా పేరు తేజ, మీరు చూస్తున్న Prasad dairy farm. So ఈరోజు వచ్చేసి చాలామంది నన్ను ఏమడిగారు అంటే, అన్న ఇక్కడ నా ఆవులు గేదెలు ఉంటే మాకు చెప్పండి అని అడిగారు. సో ఇక్కడ మనకి వెనకాల కనిపించే 18 ఆవులు సేలింగ్ ఉన్నాయన్నమాట. సో ఇది విలేజ్ వచ్చేసి మెదినీపూర్ విలేజ్, కుక్నూర్పల్లి మండల్, సిద్దిపేట డిస్ట్రిక్ట్లో ఉందన్నమాట. సో ఇవన్నిటి మదర్ మిల్క్ వచ్చేసి 10 ప్లస్సే. సో అక్కడ మీరు చూసుకున్నట్టయితే అవన్నిటి మదర్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి అన్నిటికీ సెమెన్ వేయడం జరిగింది. సో అది కూడా NDDB నుంచి వచ్చిన సెమెన్ అనమాట. సో అన్న షెడ్ కూడా అంత పెద్దగా ఉంటుంది, అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో అన్న కొంచెం డబ్బులు అవసరం ఉండి ఈ ఆవులు దూడలు అనేది సేలింగ్ పెట్టిండు. సో మనం ఒక్కొక్క దాని ప్రైస్ చూసుకుంటే అన్న అప్రాక్సిమేట్లీ 65,000 చెప్తుండు. సో ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. అవన్నీ ఫీమేల్ కాల్ఫ్సే, అన్నీ ఆడదూడలే. కొన్నిటికి సెమెన్ వేసి రెడీగా ఉన్నాయి, కొన్నిటికి సెమెన్ వేయాలి, సెమెన్ వేసి టెస్ట్ చేయలేదు అనమాట. ఇక్కడ నుంచి ఇవన్నీ సేలింగ్కే ఉన్నాయి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కింద నెంబర్ కనిపిస్తుంది, డయల్ చేసి తెలుసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీడియేటర్లు ఎవరు ఉండరు, స్వయంగా మీరు రైతు దగ్గర వచ్చి తీసుకున్నట్టే. మనకు అన్ని తక్కువ, చాలా తక్కువ కాస్ట్కు దొరుకుతాయి, నమ్మకం కూడా ఉంటుంది అనమాట. మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా మళ్ళీ మీరు అన్నకు డయల్ చేస్తే అన్న చెప్తాడు. సో ఇక్కడ మీడియేటర్లు దళారులు ఎవరు ఉండరు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ కనిపిస్తుంది, డయల్ చేసి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మా ఛానల్లో వస్తూ ఉంటాయి. సో మీకు ఇట్లాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. సో మాకు మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి, ఎప్పటికి ఇట్లానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thanks for watching our video. జై శ్రీరామ్.